ఆరోగ్యం కోసం డ్రై ఫ్రూట్స్ తింటున్నారా? అయితే జాగ్రత్త. డ్రై ఫ్రూట్స్ తింటే ఆరోగ్యం సంగతేమో కానీ రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే చివరకు డ్రై ఫ్రూట్స్ ని కల్తీ చేస్తున్నారు అక్రమార్కులు. విజయవాడలో కల్తీ మాఫియా గుట్టురట్టు చేశారు అధికారులు. వాళ్ళు ఆహార పదార్థాలు కల్తీ చేస్తున్న తీరు చూసి షాక్ అయ్యారు.
బెజవాడలో కల్తీ రాయుళ్లు రెచ్చిపోతున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎన్ని దాడులు చేసినా, కేసులెన్ని పెట్టినా కల్తీ కేటుగాళ్లు వెనక్కి తగ్గట్లేదు, ఏమాత్రం మారట్లేదు. ఎప్పటికప్పుడు తమ రూట్ మార్చుకుంటూ కల్తీకి పాల్పడుతున్నారు. పారిశ్రామిక ప్రాంతాల్లో అధికారుల నిఘా ఉంటుందని భావించిన కల్తీ రాయుళ్లు జనావాసాలనే తమ అడ్డాగా మార్చుకుని ఎవరికి అనుమానం రాకుండా కల్తీకి పాల్పడుతున్నారు. విజయవాడ మాచవరంలో కల్తీ నెయ్యి తయారు చేస్తున్న పీటీఆర్ ట్రేడర్స్ పై ఆకస్మిక దాడులు చేసిన ఫుడ్ సేఫ్టీ విజిలెన్స్ అధికారులు కల్తీ నెయ్యి బాగోతాన్ని బయటపెట్టారు. బ్రాండెడ్ నెయ్యి, ఆయిల్ ప్యాకెట్లు తీసుకొచ్చి కల్తీ చేసి మళ్లీ అమ్మేస్తున్నారు. శుభకార్యాలకు క్యాటరింగ్ చేసేవారికి కల్తీ సరుకులు సప్లై చేస్తున్నట్లు గుర్తించారు. కల్తీ నెయ్యి సీజ్ చేసిన అధికారులు పీటీఆర్ ట్రేడర్స్ యజమానిపై కేసు నమోదు చేశారు.
రెసిడెన్షియల్ ఏరియాలో ఎవరూ తెలియకుండా ఆయా ఘీ ఘీ రీప్యాక్ చేస్తా ఉన్నాడు. లైవ్గానే యాక్చువల్గా అక్కడ విజయ ఘీ కొని సన్ఫ్లవర్ ఆయిల్ కలిపి ఆ రెండు కలిపి వాస్తవంగా ఆయన ఈ క్యాటరర్స్ని ఇచ్చేసాడు. క్యాటరర్స్ని క్యాచ్ చేసి క్యాటరర్స్కి ఐదు కిలోలు పది కిలోల డబ్బాల్లో ఈ సన్ఫ్లవర్ ఆయిల్ కలిపి ఘీలో కలిపి సప్లై చేస్తూ ఉన్నాడు.
ఇక విజయవాడ గాంధీనగర్లో భాగ్యలక్ష్మి ట్రేడర్స్ పైన దాడులు చేశారు. ఎలాంటి అనుమానాలు లేకుండా దేశంలో వివిధ ప్రాంతాల నుంచి పాడైపోయిన డ్రై ఫ్రూట్స్ దిగుమతి చేసి రీప్యాక్ చేసినట్లు గుర్తించారు. వందల కేజీలు పాడైపోయిన డ్రై ఫ్రూట్స్ దిగుమతి చేసుకుని కల్తీ చేస్తున్నారు. లోకల్ గా ఉన్న ఖర్జూరాకు కెమికల్ పూసి ఇంటర్నేషనల్ బ్రాండ్ల పేరుతో ప్యాకింగ్ చేసి సూపర్ మార్కెట్లకు తరలిస్తున్నట్లు విచారణలో తేలింది. సరుకుని సీజ్ చేసి ల్యాబ్కు పంపారు అధికారులు.
ఈ టైప్ ఆఫ్ బాక్సులు కూడా ప్యాక్ చేసి ఈ బాక్సుల్లో కూడా ప్యాక్ చేస్తూ ఉన్నారు. తర్వాత అనాస పువ్వు, ఈ డ్రై ఫ్రూట్సే కాకుండా డ్రై ఫ్రూట్స్లో అంజూరు చూడండి ఏ విధంగా డ్యామేజ్ అయిపోయిందో. వాస్తవంగా ఒరిజినల్గా ఉండాల్సింది ఇది, డ్యామేజ్ అయింది ఇది. ఇది కూడా చాలా స్టాక్స్ ఉన్నాయని అనుకుంటున్నాం, చూస్తూ ఉన్నారు, లెక్క చూస్తున్నారు. ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు ఈ ఇవన్నీ అనాస పువ్వు లాంటివి ఉన్నాయి చూసారా, ఇవి కూడా కలర్డ్, ఆర్టిఫిషియల్లీ కలర్డ్. ఇంతకుముందు ఇవన్నీ స్పైసెస్ అన్ని కలర్ లేవేమో అనుకున్నాం, ఇవాళ ఐడెంటిఫై అయింది ఏంటంటే ఈ స్పైసెస్లో కూడా కలర్ కలుపుతున్నారు.
ఇలాంటి కల్తీ ఆహార పదార్థాలు తింటే రోగాలు తప్పవని హెచ్చరిస్తున్నారు అధికారులు. ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఇప్పటికీ జనం ఆరోగ్యాలతో చెలగాటమాడుతూనే ఉన్నారు కల్తీగాళ్లు. నాణ్యమైన సరుకులు దొరుకుతాయని సూపర్ మార్కెట్లు, మాల్స్ లో కొన్నా చివరికి అక్కడ కూడా కల్తీ వస్తువులు సరఫరా అవుతుండటం కలకలం రేపుతోంది.